ఓం శక్తి మహాశక్తి ఓం శక్తి మహాశక్తి. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాలభిషేకం, ఎర్రని కాసులతో పువ్వులతో నిన్ను కొలిచాము.
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు,
అమ్మా చందనమే పూసిన ఒళ్ళు చూడు.
అమ్మా పున్నమి పుట్టి.
ఇప్పుడైతే నందిగుండం దుర్గామాత టెంపుల్కి అయితే వచ్చాము, చూద్దాం రండి.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా. అమ్మా భవాని లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా పసుపు కుంకుమ చందనము పాల.
నందిగుండం దుర్గామాత దగ్గర అయితే ఉన్నాం మనం ఇప్పుడు. సార్ అయితే తోరణాలు తయారు చేస్తున్నారు. ఆ తయారు చేస్తున్నారు, ఎలా తయారు చేస్తున్నారు కొన్ని విషయాలు తెలుసుకుందాం సార్ గారితో.
దారం కడతాం కదా, దారం కట్టినప్పుడు ఇట్లా వేలాడుతుంటాయి.
అవునవును.
Pudar Janardhan, retired head master. Durgamata యొక్క అలంకరణ కొరకు కొబ్బరి మట్టలతోటి తోరణాలు తయారు చేస్తున్నాం. ఇది అలంకరణ ప్రాయానికి చూడముచ్చటగా ఉంటుంది. వాడిపోవు, దాదాపు పదిహేను రోజుల వరకు తాజాగా ఉంటాయి. గుడికి అలంకరణ ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా గుడి ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇది చాలా తక్కువ ఖర్చుతోటి పనికొచ్చే పూల అలంకరణ. పూలన్నా కానీ రెండు రోజులు ఆడిపోతాయచ్చు, కానీ ఇది పదిహేను రోజుల దాకా వాడిపోవు, తాజాగా ఉంటాయి. చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. గుడి ప్రాంగణం కూడా అమ్మవారు దిగి వచ్చినట్టు కనిపిస్తుంటుంది. ఈ చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దానికి సంబంధించిన తోరణాలు ఈ రకంగా వేలాడదీసినప్పుడు ఈ రకంగా కనిపిస్తుంటాయి. కనుక గుడి చుట్టూ వేసుకున్నప్పుడు ఉయ్యాలు ఊగినట్టు ఉంటుంది అమ్మవారి గుడి మొత్తము, చాలా బాగుంటుంది. దీన్ని స్వచ్ఛందంగా మేము మాతకు సేవ చేద్దాం ఉద్దేశం చేత ఈ తోరణాలు తయారు చేస్తున్నాం. గత నాలుగైదు సంవత్సరాల నుంచి చేసుకుంటూనే వస్తున్నాం. ప్రతి సంవత్సరం చేస్తాను. అమ్మవారి దయ వలన మాకు అంత అనుకూలంగా ఉంది. అమ్మవారి సేవ లోపల నిరంతరంగా ఇటువంటి కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేయడానికి ఉంటాను. అదే రకంగా నేను అయ్యప్ప సేవా సమితిలో కూడా ఉండి రకరకాల సేవలు కూడా చేయడానికి మేము ముందుకు వస్తాం. మా సంస్థ ఎప్పుడు కూడా సామాజిక సేవ, తర్వాత గుడి యొక్క సేవలకు కూడా మేము సిద్ధంగా ఉంటాం. అయ్యప్ప సేవా సమితి నిర్మల్ ఈ మధ్యనే వరదలకు వచ్చినప్పుడు కూడా వరద ప్రాంతాల లోపల వారికి ఆహార పానీయాలు కానివ్వండి, తర్వాత వస్తు రూపం లోపల మేము సహకరించిన వారికి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఆ ప్రాంతానికి వెళ్ళి పండ్లు, ఫలాలు, బ్రెడ్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా గుడి గోపురాల్లో కూడా ఏ కార్యక్రమం ఉన్నా సేవా కార్యక్రమంలో మా అయ్యప్ప సేవా సమితి సభ్యులందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం సక్సెస్ అయ్యేదాకా సహాయశక్తులా కృషి చేస్తాం. ఇందులో ఎవరి ప్రమేయం ఉండదు.
నరకుణ్ణి హతమార్చి శ్రీకృష్ణుణ్ణి కాచి సత్యభామై శక్తే చూపినావే. నరలోక భారాన్ని భూదేవై మోసి సాటి లేని సహనం చాటినావే. భద్రకాళి నిన్ను శాంతపరిచేందుకు రుద్రనేత్రుడు శివుడైన సరితూగునా. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకక వచ్చనట. బ్రహ్మకు మేధస్సు విష్ణుకు తేజస్సు నీ పదధూళిని తాకక వచ్చనట. నీ పదధూళిని తాకక వచ్చనట.